ఈ సంవత్సరం మా నెల్లికుదురు మోడల్ స్కూల్ నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి 107 మెంబర్, సెకండ్ ఇయర్ నుంచి 95 మెంబర్స్, టోటల్ 202 మంది అటెండ్ అవుతున్నారు. ఈ విద్యార్థులకు సంబంధించి నవంబర్ నుంచే ప్రత్యేకంగా క్లాసులు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా నాలుగు యూనిట్ టెస్టులు కండక్ట్ చేయడం జరిగింది. అంతే ఎప్పటికప్పుడే వాళ్ళు వాటిని కరెక్షన్ చేసి విద్యార్థుల యొక్క డౌట్లు తీరుస్తూ ఉన్నాం. అంతేకాకుండా రెండు ప్రీ ఫైనల్ కండక్ట్ చేసాం. ఆ రెండు ప్రీ ఫైనల్ వలన విద్యార్థులు అనేవాళ్ళు, విద్యార్థులు ఎటువంటి డౌట్లు ఉన్నా కానీ మళ్ళీ సార్ల ద్వారా క్లారిఫై చేసుకొని ఇప్పుడు యాన్యువల్ ఎగ్జామ్కి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇలా ప్రిపేర్ చేసిన మా ఉపాధ్యాయులందరికీ కూడా అభినందనలు. అంతేకాకుండా విద్యార్థులు కూడా నిరంతరం స్టడీ అవర్లకి నిరంతరం రావటం, వాళ్ళ డౌట్లు క్లారిఫై చేసుకొని కాన్ఫిడెన్స్గా అటెండ్ అవుతున్నారు. వీళ్ళందరికీ కూడా ఆల్ the best.